ముద్దేలనయ్యా మనసు నీదైయుండ. ఈ కథ శంకరమంచి సత్యం గారి అమరావతి కథల సంపుటంలోనిది. మోగులూరు నుంచి కనకాంగి తల్లితో శివరాత్రికి అమరావతి వచ్చింది. పినతల్లికి సుస్థి చేయటంతో రథోత్సవం వెళ్ళిపోయినా అమరావతిలోనే ఉండిపోయారు. పండగ సందడిలో ఊరి జనం కనకాంగిని అంతగా పట్టించుకోలేదు. కానీ ఓ రోజు కృష్ణలో స్నానం చేసి బిందెత్తుకుని ఇంటికి వస్తుంటే ఊరూరంతా తిరణాలైపోయింది. కనకాంగి 5.5 అడుగుల మనిషి, 18 ఏళ్ల పడుచుదనం, పేరుకు తగ్గట్టు మెరిసిపోయే శరీరం, వాల్జడ వీపు మీద అల్లల్లాడుతుంటే, కాలిపట్టీలు గలుగల్లున మోగుతుంటే కనకాంగి నడక ఓ సొగసు. అడుగు అడుగుకి తాళం వేసినట్లు, మెత్తమెత్తగా పాదాలు నేలకు ముద్దిడినట్లు, కాలు తీసి కాలు వేయటంలో లయ తొణికినట్లు, చిక్కుపడ్డ చీర అంచుల్ని సవరించుకోవటానికి వంగినప్పుడు పాటలో జాగా వచ్చినట్లు సంగీతమయంగా ఉండేది. వరద పొంగులాంటి యౌవనం వంటి నిండా తుళ్ళి తుళ్ళి పడుతుండగా గలగలా నవ్వేది కనకాంగి. ఆ నవ్వుకి అందరి గుండెలు ఉలిక్కిపడేవి. పశువులు పక్షులు గిరుక్కున అటు పక్కకి తిరిగి చెవులు రిక్కించేవి. కనకాంగి నవ్వితే ముఖమంతా బుక్కాయి కమ్మినట్లు వెలిగిపోయేది. ఒత్తైన కింద పెదవి విల్లులా వంగేది. ముత్యాల పళ్ళు మెరిసిపోయేవి. కళ్ళ కాటుక సంబరాన కరిగిపోయేది. చెక్కిళ్ళు పొంగి జేగురులయ్యేవి. బుగ్గలు విచ్చుకున్న కలువ పూరేకులయ్యేవి. అమ్మలక్కలతో ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ ఎత్తైన వక్షాల్ని కప్పటానికి చాలీ చాలని పవిటికొంగుని మళ్ళీ మళ్ళీ ముందుకు లాక్కుంటూ బిందెని ఆ నడుం మించి ఈ నడుం మీదకి మార్చుకుంటూ కృష్ణకెడుగుతున్న కనకాంగిని చూడటానికి ఇళ్లలోని జనం వీధిలోకొచ్చారు. ఆకాశం నుంచి నక్షత్రం తెగిపడ్డట్టు అనిపించింది. అప్పుడే ఏమైంది, కృష్ణలో స్నానం చేసి తడి చీరతో బిందెత్తుకు వస్తుంటే అందరి కళ్ళు కనకాంగి మీదే. వంటికంటుకున్న తడిచీర నడక సాగనివ్వటం లేదు. అందరూ గుచ్చిగుచ్చి చూస్తుంటే బిందెలోని నీళ్లలా గుండె అల్లల్లాడుతోంది. నుదుట చెమట పడుతోంది. ఒక్క ఉదుటున ఇంట్లోకొచ్చి పడి బిందె పక్కన పారేసి హమ్మయ్య అని కూలబడిపోయింది.
ఆ సాయంత్రం గుళ్ళోకి వెళ్తుంటే ముందు జనం, వెనక జనం. కనకాంగి నందిని ముట్టిన చోటే తాము నందిని తాకేవారు. కనకాంగి వినేట్టు పెద్దగా మాట్లాడేవారు. కనకాంగి తమ వైపు చూస్తే చాలు సార్థకత అనుకునేవారు. వాళ్లను చూసి కనకాంగి సిగ్గుపడలేదు. తను ఎంత అందమైందో ఇన్నాళ్లకు తెలిసొచ్చింది కనకాంగికి. వాళ్ళని క్రీగంట చూస్తూ ఆడవాళ్లతో కావాలని కబుర్లు చెప్పింది. కిలకిలా నవ్వింది, పకపకా నవ్వింది, తెరలు తెరలుగా నవ్వింది, జమ్మి ఆకులు జల్లుమని రాలేటట్టు నవ్వింది. తాను మహారాణిలా అనిపించింది. ఆ ఠీవితో, ఆ హుందాతో విసవిసా నడిచింది. తల విదిలించింది. ఆ విసురులో జడ పక్కనున్న రాయుడికి తగిలింది. రాయుడికి ఒళ్ళు పులకించింది. చకితుడైనాడు. రాత్రికి రాత్రి కనకాంగి తల్లికి కబురు పెట్టాడు. కనకాంగి తల్లి అన్నీ విచారించి ముహూర్తం నిశ్చయించింది. కనకాంగిని గదిలో చూసి రాయుడు ఆశ్చర్యపోయాడు. రెండు కళ్ళు పట్టని అందం. రాయుడు అందగాడే. కనకాంగి చిరునవ్వు నవ్వింది. అగరొత్తుల గంధం మత్తుగా ఉంది. కనకాంగి రాయుణ్ణి కళ్లతో పిలిచింది. రాయుడు నగలు కుమ్మరించాడు. పట్టుచీరలు పాదాల మీద పోశాడు. ఓ మహాసౌందర్యానికి దాసుడైపోయాడు. ఆ దేవత భక్తుణ్ణి తరింపజేసింది. రోజులు గడుస్తున్నాయి. కనకాంగి కాలవంతా పట్టుచీరలు, నగలు, పువ్వులు, తినుబండారాలు, మంచి గంధాలతో నిండిపోయింది. ఒక్కోసారి రాయుడు జులుం చలాయించేవాడు, అధికారం ప్రయోగించేవాడు. అప్పుడు కనకాంగి మనస్సు చివుక్కుమనేది. కళ్లలో నీళ్లు గిర్రున తిరగ్గా ముఖం తిప్పుకునేది. రాయుడు కరిగిపోయేవాడు. కోరినవన్నీ తెస్తానని బతిమాలుకునేవాడు. కనకాంగి మళ్ళీ మామూలుగా అయిపోయేది. 6 నెలలు గడిచిపోయాయి. కనకాంగికి ఏ లోటు లేదు. అంతేకాదు, ఎవరికీ పట్టనంత ఐశ్వర్యం. కనకాంగి రాయుడు తాలూకు మనిషిని ఊరంతకీ తెలిసినా కనకాంగిని ఒక్కసారి చూద్దామన్న కోరికతో ఇంకా జనం ఆ వీధి వెంట తిరుగుతూనే ఉన్నారు. కిటికీ వైపు కళ్ళు పెట్టుకు చూస్తూనే ఉన్నారు. కనకాంగిని గడప దాటి బయటకు రానిచ్చేవాడు కాదు రాయుడు. కొంతకాలానికి కనకాంగికి పట్టుచీరలన్నా, నగలన్నా, మల్లెపూలన్నా ఇష్టం తప్పిపోయింది. ఓ రోజు ఉదయం వాళ్ళమ్మ చాకలికి బట్టలు వేయవే అంటే దొడ్డి వసారాలో కూర్చుని చాకలి సంగడికి బట్టలు వేస్తోంది.
సంగడు బట్టలు సమంగా మడుచుకోవడం లేదు. కనకాంగి వైపే చూస్తున్నాడు. కనకాంగి సాదా చీర కట్టుకుని ఉంది. స్నానం చేయలేదు, జడ వేసుకోలేదు. సంగడు దొంగచాటుగా తన్ని అలా చూస్తుంటే కనకాంగికి ముచ్చటేసింది. సంగడితో కావాలని ఎక్కువసేపు మాట్లాడి పంపేసింది. సాయంత్రం ఉతికిన బట్టలు మళ్ళీ తీసుకొస్తే సంగడికి ఎదురుగా కూర్చుని లెక్క వేసుకుంది. చొక్కా లేని సంగడి నల్లటి శరీరాన్ని తదేకంగా చూసింది. బట్టలు సరిచూశాక సంగడేవో కబుర్లు చెప్తే శ్రద్ధగా వింది. ఇంతలో తల్లి పిలిస్తే ఇంట్లోకి వెళ్ళిపోయింది. రాత్రిళ్ళు నగలు, పట్టుచీరలు, పూలు, అత్తర్లు ఇచ్చే సుఖం కంటే ఉదయం సాయంత్రం నీరెండ మీద పడుతుంటే సాదా చీర కట్టుకుని సంగడితో 5 నిమిషాలు గడపడం గొప్ప హాయిగా ఉండేది కనకాంగికి. ఆ 5 నిమిషాల కోసమే రోజల్లా ఎదురుచూసేది కనకాంగి. ఆ 5 నిమిషాల కోసమే బతుకుతున్నట్టుండేవాడు సంగడు. ఓ రోజు సాయంత్రం బట్టలు లెక్క చూసుకున్నాక ఊరు సంగతులు చెబుతున్నాడు సంగడు. బలమైన చేతులు అటూ ఇటూ ఊపుతూ కథ చెప్తున్నాడు. కనకాంగి కళ్ళు మెరిశాయి. అతని వంటివైపు ఆశగా చూసింది. కథ మధ్యలో ఆపి, ఈ జరీ అంచు ఎంత ఉతికినా సాఫీగా రావడం లేదు సంగా అంది. ఏదీ చూడనివ్వండి అన్నాడు సంగడు. పవిట సగం విప్పి చీర అంచు చేతికిచ్చింది. సంగడు జరీ సరిచేశాడు. సంగడి ముఖం కనకాంగికి చేరువలో ఉంది. కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకున్నారిద్దరు. సంగడు కనకాంగిని దగ్గరకు తీసుకుంటే ఏమయ్యేదో తెలియదు. సంగడు ముద్దు పెట్టుకోలేదు, కనకాంగి ముద్దివ్వలేదు. ఇద్దరి కళ్ళల్లో నీళ్లు.